హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఫస్ట్ మీ ఎనర్జీస్ చూద్దామండి. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో మీ పర్సన్తో మీరు చాలా అంటే చాలా మీ పర్సన్ మీకు మాటలు చెప్పారు, ఇలా ఉందాం అలా ఉందాం అని చాలా ఊహలు చూపించారనమాట. సో అవైతే మీరు గుర్తు చేసుకుంటున్నారు, వాళ్ళు మీకు చెప్పినవి అన్నీ ఊహలు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మీరు చాలా కలలు కన్నట్టు అనిపిస్తుంది మీ పర్సన్తో. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ గురించి అట్లా చాలా కలలు కన్నారు ఈ పర్సన్తో. అండ్ ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా, మ్యారీడ్ అయినా, లవర్స్ అయినా, ఏ రిలేషన్ అయినా మీ పర్సన్తో మీరు లాంగ్ టర్మ్ ఊహించుకున్నారు. చాలా అంటే చాలా ఇలా అలా అని ఊహించుకున్నారు. అంటే మీ రియల్ లైఫ్లో అంటే మీ లైఫ్లో కూడా, అంటే ఓన్లీ లవ్వే కాదు, మీ లైఫ్లో కూడా కెరీర్ గురించి కానీ అంటే చాలా కలలు అయితే మీకు ఉన్నాయి, చాలా హోప్స్, చాలా డ్రీమ్స్ ఉన్నాయి మీకు. మీ గోల్ కానీ మీ ఏం కానీ చాలా ఉన్నాయి మీకు. సో మీరు కొన్ని మీ అనుకున్నవి జరగకుండా ఉండొచ్చు, జరగట్లేదు. సో డిసప్పాయింట్ అయ్యారు. కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి, మనీ పరంగా మనీ ఇష్యూస్ ఉన్నాయి. ఆ మనీ ఇష్యూస్ వల్ల అంటే ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి. అంటే మనీ గురించి ఎవరినైనా అడగటము, లోన్లు తీసుకోవడము అలాంటివి కొంతమంది చేస్తున్నారు. అండ్ మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. సో మీరు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. మీ లేదా మీ ఇంట్లో మిమ్మల్ని స్ట్రిక్ట్గా ఆపే వాళ్ళు ఉన్నారు. ఎవరైనా సరే మిమ్మల్ని అదుపు చేస్తున్నారనమాట. మీ పేరెంట్స్ అయి ఉండొచ్చు, మ్యారీడ్ అయితే మీ అత్తగారు అయి ఉండొచ్చు, సమ్ ఎవరైనా సరే మీ మీ యొక్క రిలేషన్లో థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. మిమ్మల్ని అదుపు చేస్తున్నారు, స్ట్రిక్ట్ చేస్తున్నారు. కొంతమందికి మీరే ఇలా ఉన్నారు, మీరే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మీరే మీ పర్సన్ని కంట్రోల్లో పెట్టాలి అని కొద్దిగా స్ట్రిక్ట్ బిహేవియర్ చేస్తున్నారు మీ పర్సన్ ముందు. మీరు చాలా అంటే చాలా డేర్గా ఉంటున్నారు. ఇంతకు ముందులాగా ఉండకుండా కొంచెం మీ పర్సన్ వస్తే గట్టిగా మాట్లాడాలి, తను ఇలా ఉండాలి, కరెక్ట్గా ఉండాలని చెప్పాలి, అలా ఉంటేనే ఈ రిలేషన్లో ఉండాలి అని చాలా క్లారిటీగా ఇక్కడ కొంతమంది హస్బెండ్ లేని వాళ్ళు కనిపిస్తున్నారు, విడోస్ కనిపిస్తున్నారు, హస్బెండ్ లేని వాళ్ళు, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే వదిలేసి హస్బెండ్కి కొంచెం దూరంగా ఉన్న వాళ్ళు, సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. సో మ్యారీడ్ అయినా సరే మీ రిలేషన్లో మీరే అప్పర్ హ్యాండ్, మీదే అంతా పై చెయ్యి, మీ ఇంట్లో మీరు హ్యాండిల్ చేస్తూ ఉంటారు ఫ్యామిలీని. సో అలా అయితే కనిపిస్తున్నారు. లేడీ డామినేట్ ఎక్కువ కనిపిస్తుంది. సో మీరే అయి ఉండొచ్చు డామినేట్ చేస్తూ, మీరు ఇతరులను మిమ్మల్ని డామినేట్ చేసే వాళ్ళు కూడా మీ లైఫ్లో ఉండొచ్చు, లేదా మీరే డామినేట్ పర్సన్ అయి కూడా ఉండొచ్చు. రెండు రకాలుగా చూపిస్తుంది. సో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. మీకు మీ పర్సన్కి మధ్య సీక్రెట్స్ అంటే ఏవైతే మీ పర్సన్కి చెప్పాలనుకుంటున్నారో మీకు మీ పర్సన్కి అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఒకరి మనసులోవి ఒకరే చెప్పుకోవడం లేదు, అంటే మనసులోవి బయటకి చెప్పుకోకుండా దాచిపెట్టుకుని ఉన్నారు. మీరేమనుకుంటున్నారో మీ పర్సన్కి చెప్పట్లేదు, మీరు అనుకునే మీ పర్సన్కి చెప్పట్లేదు. అంటే సైలెంట్గా ఉన్నారు, క్లోజ్డ్ బుక్లా ఉన్నారు, మంచి చెడుల గురించి ఆలోచిస్తున్నారు, ఇలా చేయడం కరెక్టా అనేసి ఆలోచిస్తున్నారు. మీకు ఏదైనా కొంచెం డిఫికల్ట్గా ఉంది అనమాట, ఏం చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు, అండర్స్టాండింగ్ లేదు మీ ఫ్యామిలీలో కానీ, కెరీర్ పరంగా కానీ, ఆర్థికంగా కానీ, మనీ పరంగా కొంచెం అటు ఇటుగా ఉందన్నమాట. కొంచెం కొన్నాళ్ళు బాగుంటుంది, కొన్నాళ్ళేమో మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది. రిలేషన్ కూడా కొన్నాళ్ళు బాగుంటుంది, కొన్నాళ్ళేమో మళ్ళీ ఏవో ఒక ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో అలా అనిపిస్తుంది మీకు. మీరు ఇతరులకి కొంతమంది చెప్పే టీచర్ అయి ఉంటారు, కొంతమంది ఇతరులకి ఏదైనా చెప్పే పొజిషన్లో గైడెన్స్ ఇచ్చే వాళ్ళుగా ఉంటారు మీరు. సో కొంతమందికి పీడకలలు అవి వస్తున్నాయండి. మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తున్నారు అండ్ హెడేక్ వస్తుంది మీకు. మీకు మీ పర్సన్ జరిగిన ఇష్యూస్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ ఇలా ఎందుకు చేస్తున్నారు ఏంటి అని చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. చాలా ఏడుస్తున్నారు, నిద్రపోయే ముందు తలుచుకుంటున్నారు, తన పిక్స్ కానీ తన మీరు చేసుకున్న చాట్స్ కానీ చూస్తూ ఉన్నారు. ఏమన్నా రీల్స్ కానీ ఏమన్నా వీడియోస్ చూస్తున్నా సరే మీ పర్సన్ మీకు గుర్తొస్తున్నారు, అవి తలుచుకొని కూడా ఏడుస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, 24/7 ఆలోచిస్తున్నారు. నిద్రపోయే ముందు కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీకు నిద్ర పట్టట్లేదు. డ్రీమ్స్లో కూడా కొంతమందికి మీ పర్సన్ రావచ్చు, వస్తున్నారు. మీ పర్సన్ మీకు దూరంగా ఉండడం వల్ల మీకు చాలా అంటే చాలా తలనొప్పిగా ఉంది, మీకు చాలా ఇబ్బందిగా ఉంది. మీ పర్సన్ లేకుండా మీరు ఉండలేకపోతున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు, పీడకలలు కూడా వస్తున్నాయి. అండ్ మీరు చాలా సఫర్ అవుతున్నారు మీ పర్సన్ మీ దగ్గర లేకపోవడం వల్ల. ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మీకు కావాలి అని అనిపిస్తుంది మీకు. మీకు ఇది సెపరేషన్ నచ్చలేదు, మీరు చాలా లోన్లీగా ఉన్నారు. మీకు ఇంట్లో కానీ అంతా బాగున్నా సరే మీకు మీ పర్సన్ లేకపోవడంతో మీకు అన్నీ లేనట్టుగానే ఉంది. మీరు బాగున్న వాటిని చూడకుండా ఏవైతే మీకు బాగోలేదో, ఏదైతే మీ పర్సన్ లేరో మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తున్నారు. మీకు మీ కెరీర్ పరంగా, జాబ్ పరంగా, ఫ్యామిలీ పరంగా బాగున్నా కూడా మీరు అటు ఆలోచించకుండా ఎక్కువగా మీ పర్సన్ లేరు లేరు అని మీ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీరు మీ కెరీర్ మీద, మీ జాబ్ మీద, మీ వర్క్ మీద, మీ ఫ్యామిలీ మీద మీరు ఫోకస్ చేయట్లేదు. మీరు ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, దిగులు పడుతున్నారు, నా పర్సన్ నాకు లేరని ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. మీకు మీ పర్సన్కి వచ్చిన ఇష్యూస్ వల్ల చాలా సఫర్ అవుతున్నారు అండ్ రిగ్రెట్ అవుతున్నారు. ఇలా ఎందుకన్నాను అని కొంతమంది ఏదైనా మాటలు జారి ఉంటే మీ పర్సన్ ఇలా ఎందుకన్నాను అనకుండా ఉంటే బాగుండని ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్కి మీకు జరిగిన గొడవలను బట్టి, ఇష్యూస్ బట్టి మీరు చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఇలా జరుగుంటే బాగుండు, ఇలా జరగకుండా ఉంటే బాగుండు అని ఆలోచిస్తున్నారు. న్యూ సైకిల్, మళ్ళా మీరు ఈ కొత్తగా న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి, ఈ ఎండింగ్ నాకు నచ్చట్లేదు, ఈ ఎండింగ్ అంతా పోవాలి, నా పర్సన్తో నేను హ్యాపీగా ఉండాలి, మాకు రీయూనియన్ జరగాలి, అన్మ్యారీడ్ అయితే మాకు మ్యారేజ్ జరగాలి, ఏ రిలేషన్ అయినా సరే నా పర్సన్ నా దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారు. సో కొంతమందికి స్ట్రక్ ప్రాబ్లం ఉంది, మనీ పరంగా స్ట్రక్ ప్రాబ్లం ఉంది. సో ఆలోచిస్తున్నారు, మనీ ఉంది కానీ కొంచెం స్ట్రక్ ప్రాబ్లం కనిపిస్తుంది, రిలేషన్లో స్ట్రక్ ప్రాబ్లం ఉంది. సో మనీ పరంగా మీరు ఇంకా వర్క్ చేస్తున్నారండి. మీరు చాలా టాలెంటెడ్ అండ్ వర్క్ బాగా చేస్తారు, జాబ్లో కానీ అంత ఫోకస్ ఉంది, మంచిగా చాలా ఫోకస్గా వర్క్ చేయగలుగుతారు మీరు. మీరు చాలా టాలెంటెడ్, వర్క్ బాగా చేస్తారు, మనీ ఎర్న్ చేస్తున్నారని చాలామంది జాబ్లో స్టార్ట్ అవ్వడం కానీ జాబ్ చేయడం కానీ చేస్తున్నారు. సో మనీ ఎర్నింగ్ అయితే స్టార్ట్ చేశారండి. సో మనీ మీద, మీ వర్క్ మీద మీరు ఫోకస్గా ఉన్నారు. అలాగే ఈ రిలేషన్లో కూడా మీ పర్సన్తో మీరు కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. సో ఏదైనా ప్లాన్ చేస్తున్నారు వర్క్ పరంగా, జాబ్ పరంగా, స్టడీ పరంగా, అంటే పక్క వేరే ఊరికి వెళ్ళి చేయడం కానీ, కొంత వేరే ప్లేస్కి వెళ్ళి చేయడం కానీ అలా ఆలోచిస్తున్నారు. కొంతమంది ట్రై చేస్తున్నారు. అన్ని రాసుల వారు ఇక్కడ కనిపిస్తున్నారు, 12 రాసుల వారు. సో ప్లాన్ వేస్తున్నారండి, మీ రిలేషన్ కానీ మీ కెరీర్ గురించి కానీ ఏదైనా కొత్తగా చేయాలని ప్లాన్ అయితే వేస్తున్నారు. సో ఏం చూస్ చేసుకోవాలో కొంతమందికి అర్థం కావట్లేదు. మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ లైఫ్ బాగుండాలి అని, మీ రిలేషన్ బాగుండాలని, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని చాలా గట్టిగా మేనిఫెస్ట్ చేస్తున్నారండి. మీరు అనుకున్నది అవ్వాలని. Date of birth 1 2 8 7 5 21 5 9 5 2 times వచ్చింది 4. సో మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అంటే కంట్రోల్లో పెట్టే పర్సన్ మీ పర్సన్. సో అదే ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి. చాలా ఎందుకు ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తున్నారు, చాలా కంట్రోల్ చేస్తున్నారు అని మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఎందుకు ఇలా ఉన్నారు, ఎందుకు ఇలా చేంజ్ అయ్యారని మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు అనమాట. సో భారంగా ఉంది మీకు.
సో మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండుంటారు. కొంతమందికి వాళ్ళు ఇచ్చి ఉంటారు, లేదా కొంతమందికి మీరే మీ పర్సన్కి మనీ హెల్ప్ చేసి ఉంటారు. సో మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్. మీ ఫ్యామిలీనే కాదు మీ పర్సన్ని కూడా మీరు బాగా చూసుకుంటారు, హ్యాండిల్ చేస్తారు. సో మీకు ఇప్పుడు చాలా బాధ్యతలు ఉన్నాయండి. దాని గురించి మీకు చాలా మీ లైఫ్ చాలా బర్డెన్గా ఉంది. అటు మనీ కావాలి, ఇటు పర్సన్ గురించి రెండు విధాలుగా మీకు మనశ్శాంతి అయితే లేదు. అటు మనీ పరంగా మనశ్శాంతి లేదు, ఇటు మీ పర్సన్ పరంగా మనశ్శాంతి లేదు. ప్రతిరోజు కూడా డల్గానే ఉంటుంది మీకు. సో ఈ రోజులు మారాలి అనేది మీరు ట్రై చేస్తున్నారు, మారాలని కోరుకుంటున్నారు. కొంతమంది మీ పర్సన్కి మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు. మీకు కొంతమంది పర్సన్ అంటే మీరు ఫేక్ అకౌంట్తో వేరే అకౌంట్తో మీ పర్సన్ ఐడిని సెర్చ్ చేయడం కానీ, ఏం చేస్తున్నారని వాళ్ళ వాట్సాప్ డీపీని, వాళ్ళు లాస్ట్ సీన్ని, వాట్సాప్ లాస్ట్ సీన్ని చూడటం కానీ అలా ట్రై చేస్తున్నారు. కొంతమంది అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. కొంతమంది అప్రోచ్ అవ్వాలని కోరుకుంటున్నారు. మీ పర్సన్ మీకు దగ్గరికి రావాలని, కాంటాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారు. కొంతమంది మీరు ట్రై చేస్తున్నారు. ఓకేనా? ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో ఫస్ట్ 2 ఆఫ్ కప్స్ వచ్చిందండి. కొంతమందికి ఈ పరిచయం అంటే స్టార్ట్ రీసెంట్ లవ్ అయి ఉండొచ్చు, రీసెంట్ కొంతమందికి అయి ఉండొచ్చు, కొంతమందికి పాస్ట్ లవ్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్కి మీకు చాలా అంటే ప్రేమ ఉంది, అండర్స్టాండింగ్ ఉంది పాస్ట్లో. మీ పర్సన్ మీ గురించి అదే ఆలోచిస్తున్నారు. నా పర్సన్ నన్ను చాలా అర్థం చేసుకుంటారు, తను నాతో చాలా కలిసిపోయింది, చాలా కలిసిపోయాడు, నాతో చాలా బాగా ఉంటారు, వీళ్ళైతే నన్ను బాగా అర్థం చేసుకుంటారని మీ గురించి అనుకుంటున్నారు మీ పర్సన్. వీళ్ళతో అయితే బాగుంటుంది, అండర్స్టాండింగ్ ఉంది, నాకు నా పర్సన్కి అయితే అండర్స్టాండింగ్ ఉంది, లవ్ ఉంది, సో కేరింగ్ ఉంది, మా ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది, ఇద్దరిని అర్థం చేసుకోగలుగుతాం, నాకు తగ్గ అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు కదా, అలా తనకు తగ్గ పర్సన్, సోల్మేట్ అని మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు తనకి కరెక్ట్ అని ఆలోచిస్తున్నారు. సో తను ఎంతైనా సరే తను ఒక 10 మందికి హై ఉండే పొజిషన్లో ఉంటారనమాట. అంటే 10 మంది చేత వర్క్ చేపించే పొజిషన్లో తను ఉంటారు. తను అంటే చాలా కంట్రోల్ చేస్తుంటారు అవతల వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీలో కానీ మీ రిలేషన్లో కానీ వర్క్ పరంగా కానీ ఎప్పుడు తనదే పై చేయి ఉండాలి, తనే అందరికంటే ఎక్కువగా ఉండాలి, అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అందరినీ కంట్రోల్లో తెచ్చుకుంటూ ఉంటారనమాట. మిమ్మల్ని కూడా అంతే, మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కొన్ని విషయాలకి వీళ్ళు స్టక్ అయిపోయి ఉన్నారు, మీ దగ్గరికి రాకుండా కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని ఆగిపోయి ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ లేదా అదర్ సిచ్యువేషన్ కానీ మిమ్మల్ని కొన్ని మాటలు వీళ్ళు అనుంటే మళ్ళీ తిరిగి ఎలా వెళ్ళాలి, ఎలా నా మొహం చూయించాలి అని ఆలోచిస్తున్నారండి. వీళ్ళకి దారులన్నీ మూసుకుపోయినాయి, వీళ్ళకి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కొంతమందికి ఐ ప్రాబ్లం కనిపిస్తుంది.
ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారండి. మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, కానీ మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఈగో ఉన్న పర్సన్ కదా, ఈగో యాటిట్యూడ్ ఉంది వీళ్ళకి. ఆ ఈగో యాటిట్యూడ్ తగ్గించుకొని మీ దగ్గరికి రావాలంటే రాలేకపోతున్నారు. వాళ్ళు తగ్గిపోవడం వాళ్ళకి ఇష్టం లేదు. ఈగో యాటిట్యూడ్ వల్ల మీరే రావాలి. కొంతమందికి మొహం చెల్లక రావట్లేదు. మీరే రావాలి, మీరే ఒక స్టెప్ తీసుకోవాలి అనేది కొంతమంది ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఏంటంటే స్టక్ అయిపోయారు పరిస్థితుల వల్ల, మీరు వచ్చినా ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు మీతో ఎప్పట్లాగా ఉండలేకపోతున్నారు. కొంతమంది ఏదో సిచ్యువేషన్ వల్ల వాళ్ళు ఆగిపోయి ఉన్నారు. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే ఒక థర్డ్ పర్సన్ వల్ల మీకు మీ పర్సన్కి గొడవలు అయితే జరిగాయి. సో దానివల్ల మీకు సపరేషన్ వచ్చింది. ఆ సపరేషన్ వల్ల మీరు ఇప్పుడు విడిపోయి చాలా బాధపడుతున్నారు. థర్డ్ పర్సన్ ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని విడదీశారు. సో థర్డ్ పార్టీ అంటే ఎవరైనా అవ్వండొచ్చు, రొమాంటిక్ లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, ఎవరైనా సరే. అంటే ఒక థర్డ్ పర్సన్ వల్ల మీ రిలేషన్లో అయితే సెపరేషన్ అనేది జరిగింది, మీరు విడిపోయారు, ఇప్పుడు బాధపడుతున్నారు, మీ మధ్య గొడవలు అయితే జరిగాయి. సో మీ పర్సన్ కూడా మీ ఆలోచనలు ఎక్కువైపోవడం వల్ల వాళ్ళు వర్క్ మీద ఫోకస్ చేస్తున్నారు, మనీ బాగా ఎర్న్ చేస్తున్నారు. సో మనీ ఎర్న్ చేస్తున్నారు, వర్క్లో బాగా బిజీ అవుతున్నారు. ఎందుకంటే తనకి ఏం చేయాలో అర్థం కావట్లే, స్టక్ అయిపోయి ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా ఉన్నారు, స్టెప్ తీసుకోవాలనుకోవట్లేదు, స్టక్ అయిపోయి ఉన్నారు. సో ఆలోచనల వల్ల ఏం చేయాలో అర్థం కాక వర్క్లో మునిగిపోయారు, ఎక్కువగా వర్క్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ మీ రిలేషన్లో కూడా మీ పర్సన్కి కంటిన్యూ చేయాలని ఉంది. మీ పర్సన్కి వాళ్ళ జాబ్లో కానీ, మీ రిలేషన్లో కానీ, వాళ్ళ ఫ్యామిలీలో కానీ వీళ్ళే అప్పర్ హ్యాండ్, వీళ్ళే ఏది చెప్తే అది వినాలి. జాబ్లో అయినా సరే ఇతరులకి చెప్పే పొజిషన్లో ఉంటారు, మంచి గైడెన్స్ ఇస్తారు, చాలా ఎక్స్పీరియన్స్ తెలివి ఉన్న పర్సన్ ఈ పర్సన్, మంచి జాబ్ చేస్తున్న పర్సన్. సో ఎదుటి వారి బిజినెస్ మ్యాన్ అయి ఉండొచ్చు, వర్క్ ఏదైనా సరే మంచి హోదా ఉన్న వ్యక్తి, ఫ్యామిలీని ప్రేమిస్తారు అండ్ మీరంటే కూడా ఇష్టం. బట్ ఈ పర్సన్ ఆ మనసులో అవి ఏవి బయట పెట్టరనమాట, సైలెంట్గా ఉంటున్నారు. ఇప్పుడు ఏమి బయట పెట్టకుండా సైలెంట్, అంటే మీ మీద ప్రేమ ఉన్నా సరే ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఈ పర్సన్కి మీకు money equal give and take ఉంది, బ్యాలెన్స్ చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ మీకు మనీ ఇచ్చి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీకు మనీ ఇచ్చి ఉండొచ్చు. అంటే ఇద్దరికి మీరు ఇచ్చి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ ఇచ్చి ఉండొచ్చు మీకు. అట్లా మనీ అయితే జరిగింది మీ ఇద్దరి మధ్య, మీరైనా ఇవ్వాలి లేదా వాళ్ళైనా తీసుకొని ఉంటారు అట్లా మీ దగ్గర నుంచి. సో కొంతమందికి హెల్పింగ్ నేచర్ ఉండొచ్చు మీ పర్సన్స్కి. గుడ్ డేస్ రావాలి, మంచి రోజులు రావాలి అని మీ పర్సన్ కోరుకుంటున్నారండి. మీ ఒకళ్ళు ప్రాక్టికల్ అయితే ఒకళ్ళు ఎమోషనల్, ఒకళ్ళు అన్నీ ఆలోచిస్తూ ఉంటారు, ఒకరైతే ప్రాక్టికల్గా ఉంటారు, ఏమవుతుందిలే అని చాలా లైట్గా తీసుకుంటారండి. ఇప్పుడు మీరే ఎమోషనల్ అయితే మీ పర్సన్ ప్రాక్టికల్ అనమాట, అంతగా ఆలోచించరు. మీరు బాధపడేది ఆలోచించరు, మీరు ఏడ్చేది ఆలోచించరు, ఏమి ఆలోచించరు. వాళ్ళకి ఏది తోస్తే అది ఆలోచిస్తూ ఉంటారనమాట. దాన్నే ప్రాక్టికల్ అంటారు. మీరేమో ప్రతి చిన్నదానికి బాధపడతారు, ఆలోచిస్తారు, ఎక్కువగా ఓవర్ థింకింగ్ ఉంటుంది మీకు. కానీ మీ పర్సన్ అన్ని లైట్ తీసుకుంటూ ఉంటారు. అంటే ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ మీ రిలేషన్లో గ్రోత్ రావాలనుకుంటున్నారు. సో మళ్ళీ మీ రిలేషన్ బాగుండాలి, మీతో బాగా క్లోజ్ బాండింగ్ ఉంది వాళ్ళకి. సో మళ్ళీ మీ రిలేషన్ బ్రైట్గా ఉండాలి, మళ్ళీ మీ రిలేషన్ గ్రోత్ అవ్వాలి అనుకుంటున్నారు, కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారు మీతో. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీ పర్సన్ వర్క్ పరంగా ఆలోచిస్తున్నారు. మీరు స్టడీ గురించి కానీ మీ పర్సన్ ఆ వర్క్ గురించి ఆలోచించినట్లయితే వాళ్ళకు మంచి రిజల్ట్ అనేది రాబోతుంది. సో ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ ఏదన్నా వర్క్ పరంగా ఏదైనా స్టార్ట్ చేస్తుంటే వాటి గురించి ఆలోచిస్తున్నారు. అంటే మీ రిలేషన్లో కూడా ముందు చూపు, ఇంకా మీ రిలేషన్లో కంటిన్యూ చేయాలని మీ పర్సన్కి ఉంది. కాకపోతే థర్డ్ పార్టీ వల్ల కొన్ని వాటి వల్ల మీ పర్సన్ ఆగిపోయి ఉన్నారు. కానీ మీ పర్సన్కి కూడా మీతో కంటిన్యూ చేయాలని ఉంది. ఎందుకంటే మీ పర్సన్కి చాలా బాధ్యతలు ఉన్న వ్యక్తి. సో దానివల్ల తొందరగా ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు మీ పర్సన్. ఓకేనా? అందుకే మీ పర్సన్ స్టెప్ తీసుకోకుండా సొసైటీ గురించి, ఆ ఫ్యామిలీ గురించి ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చున్నారు. సో దాని గురించి మీ పర్సన్ తొందరగా స్టెప్ తీసుకోలేకపోతున్నారు. బట్ స్ట్రక్ అయ్యి అయితే ఉన్నారు. మీ పర్సన్కి మీతో కంటిన్యూ చేయాలని ఉంది, యాక్షన్ తీసుకోవాలని ఉంది, మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఉంది, మీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది మీ పర్సన్కి. అంటే మీ పర్సన్కి మీరు ఫస్ట్ ఎలా అయితే నచ్చారో ఇప్పుడు కూడా అలానే ఉంది. కొన్ని విషయాలు బట్టి అవాయిడ్ చేసి ఉండొచ్చు, కానీ మీ రిలేషన్లోకి రిజల్ట్ రావాలంటే మీతో హ్యాపీగా ఉండాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే మీతో ఎప్పట్లాగే ఉండాలి, మీ రిలేషన్ని కంటిన్యూ చెయ్యాలి అని అనుకుంటున్నారు. సో కొంచెం యాక్షన్ స్లోగా ఉందండి, బట్ యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్కి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బట్ సాల్వ్ అవుతాయి, ఇబ్బంది ఏం లేదు. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీకు ప్రపోజ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. స్టక్ అనిపిస్తుంది, కాకపోతే వాళ్ళ ఆలోచనలో అయితే ఖచ్చితంగా మీకు ప్రపోజ్ చేయాలి, రిస్క్ తీసుకోవాలి, పర్లేదు ఫైట్ జరిగినా సరే ఒక రిస్క్ అనేది చేయాలని అనుకుంటున్నారు. సో మీ పర్సన్కి మీ మీద ప్యూర్ లవ్వే ఉంది, డివైన్ బ్లెస్సింగ్స్ మీ పర్సన్కి ఉన్నాయి. సో కొన్ని డేస్ కానీ పాస్ట్లో కానీ మీరు మీ పర్సన్ని చేజ్ చేసినా మీ పర్సన్ పట్టించుకోకుండా ఉన్నారు. అండ్ ఇప్పుడు కూడా ఇంకా ఎవరైనా సరే మీ పర్సన్ జోలికి వస్తున్నట్టు మీ పర్సన్ని ప్రపోజ్ చేస్తున్నా మీ పర్సన్కి, సో మీ పర్సన్కి అంత హ్యాపీగానే ఉన్నా మీ పర్సన్ హ్యాపీగా లేరండి, సాటిస్ఫాక్షన్ లేరు, మీ పర్సన్కి సాటిస్ఫాక్షన్ లేదు. తనకి అన్నీ ఉంటున్నా కూడా తనకి సాటిస్ఫాక్షన్ లేదు, తనకి ఏదో కోల్పోయిన బాధ, అంటే మీరు లేని లోటు వాళ్ళకి తెలుస్తుంది. సో మీతో కలిసి ఎంజాయ్ చేశారు వాళ్ళు పాస్ట్లో, చాలా ఎంజాయ్ చేశారు మీతో. అంటే వేరే ప్లేస్కి వెళ్ళి కానీ ఎంజాయ్మెంట్ అనేది మీరు చేశారు, ఎంజాయ్మెంట్ మీకు ఉంది, మీరు చేశారు. సో మీరు ఎంజాయ్ చేశారు, దాని గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. మళ్ళీ మీతో కలిసి ఎంజాయ్ చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు, సరదాగా మీతో టైం స్పెండ్ చేయాలని కోరుకుంటున్నారు.
సో మీ మధ్య జరిగిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, అంటే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, గొడవలు జరిగి ఉండొచ్చు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఉండొచ్చు. అలాంటి గొడవలు అయితే మీ మధ్య కనిపిస్తున్నాయి. సో అంటే గొడవలు జరిగాయి, అవి ఎంతవరకు వెళ్ళాయి కానీ గొడవలు అయితే జరిగాయి. చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, మిమ్మల్ని చాలామంది మీరు కలిసి ఉండటం నచ్చకపోవచ్చు వాళ్ళకి, అలా విడదీస్తూ ఉండి ఉండొచ్చు కొంతమంది వల్ల. సో ఫ్యామిలీ కూడా ఎక్కువ కనిపిస్తుంది. గొడవలు అయితే జరిగాయి, వాటి గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్, జరిగిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు. మీతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు. వాళ్ళు కూడా మీతో ఉన్న చాట్ కానీ అలాంటి చాట్ చూడటం, మీ కాల్ హిస్టరీ చూడటం, మీ డీపీ చూడటం అలాంటివి చెక్ చేస్తున్నారు. మీతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, అవ్వాలని అనుకుంటున్నారు. చాలా బాధ్యతలు ఉన్నాయండి వాళ్ళకి. సో వాళ్ళకి బర్డెన్గా ఉంది మీతో దూరంగా ఉండడం. సో మీరు వాళ్ళకి హెల్ప్ చేసి ఉంటే చాలా హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్ అని మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారో లేదో చూద్దామండి. వాళ్ళకి యాక్షన్ తీసుకోవాలని ఉంది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా లేదా, యాక్షన్ తీసుకుంటారా లేదా, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా లేదా. సో కొంతమంది ఆలోచిస్తున్నారండి, కొంతమందికి అయితే వాళ్ళతో లైఫ్ లాంగ్ మీతో ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే మీరు మనీ పరంగా హెల్ప్ చేసే వ్యక్తి, మీరు చాలా ఇండిపెండెంట్. సో మీతో కలిసి ఉండాలని అనుకుంటున్నారు, ప్లాన్ వేస్తున్నారు, మీతో ఉండటానికి ప్లాన్ వేస్తున్నారు. సో రీయూనియన్ అయితే ఉంటుందండి, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని కామెంట్ చేసుకోండి, ఓకేనా. రెడ్ తారా మంత్ర వింటూ ఉండండి. రెడ్ తారా మంత్ర విన్నప్పుడు మీ పర్సన్ మీరు హ్యాపీగా ఉంటున్నట్టు ఊహించుకోండి. ఆ మంత్రాన్ని చదువుతూ వింటూ ఉండండి, చాలా మంచిది. డేలో 1 2 3 టైం విన్నా కూడా, అంటే 108 సార్లు అనేది అది చదివితే చాలా మంచిది. వింటూ ఉండండి, పాజిటివ్ వైబ్స్ రావచ్చు, ఓకేనా, వస్తాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, సో వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, ఓకేనా. Thank you so much.